చారిత్రక అంశాలు గాంధీ బాబుకి స్వాగతం. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం ఏంటంటే, ఒరిస్సా రాష్ట్రం ఏర్పాటులో తెలుగు వారికి జరిగిన ఘోరమైన అన్యాయం. అనేక తెలుగు ప్రాంతాలు ఒరిస్సా రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆ రాష్ట్రంలో కలిపివేయబడటం అనేది జరిగింది. మనకి బ్రిటిష్ వారి పరిపాలన మొదటి నుంచి కాంపోజిట్ మద్రాస్ స్టేట్, ఉమ్మడి మద్రాసు రాష్ట్రం అనేది ఉంది. ఈ మద్రాసు రాష్ట్రంలో తమిళులు, తెలుగువారు, కన్నడిగులు, మలయాళీలు, ఇంకా ఇతరులు అందరూ కూడా ఉండేవారు. ఇందుట్లో సర్కారు జిల్లాలతో పాటుగా గంజాము, కోరాపుట్టి అనే రెండు జిల్లాలు రెండు వందల సంవత్సరాల కాలం పాటు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నాయి. ఆ రెండు జిల్లాల్లో కూడా జనాభాలో యాభై నుంచి అరవై శాతం దాకా తెలుగు వాళ్ళు, ఒక ఇరవై శాతం లేదా ఇరవై ఐదు శాతం ట్రైబల్ పీపుల్, అట్లాగే ఒక ఇరవై శాతం ఒరియా భాష మాట్లాడేవాళ్ళు ఉండేవారు. అయితే మనకి తెలుగు వాళ్ళు తమకు ఒక రాష్ట్రం కావాలని చెప్పి పంతొమ్మిది వందల పదమూడు నుంచి పెద్ద ఎత్తున ఆంధ్రోద్యమం చేస్తూ ఉన్నారు. అలాగే మన పొరుగునే ఉన్న ఒరిస్సా రాష్ట్రంలో కూడా ఒరియా వాళ్ళకి, ఒరియా భాష మాట్లాడే వాళ్ళకి ఒక రాష్ట్రం కావాలని పంతొమ్మిది వందల మూడు నుంచి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. మనకి ఒరిస్సా రాష్ట్రం అనేది కూడా మూడు ముక్కలుగా చేయబడి కొంత భాగం బెంగాల్లో ఉండేది, మరికొంత భాగం మధ్య పరగణాల్లో ఉండేది సెంట్రల్ ప్రొవిన్సెస్లో, కొంత ప్రాంతం మద్రాసు రాష్ట్రంలో ఉందని చెప్పి వాళ్ళు భావించారు. పోతే మనకి ఈ తెలుగువారు, ఒరియా వాళ్ళు తమ తమ రాష్ట్రాల కోసం ప్రయత్నాలు చేస్తూ వచ్చాం. మనం పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లో మొదటిసారిగా ఆంధ్ర మహాసభ ఏర్పాటు చేసాం. తర్వాత యాభై మూడులో నలభై ఏళ్ల తర్వాత మనకు ఆంధ్ర రాష్ట్ర సిద్ధి జరిగింది. అలాగే ఒరియా వాళ్ళు కూడా ఒక రాష్ట్రం కావాలని పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేశారు. చివరికి వారి ప్రయత్నాలు ఫలించుతా పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమన్ కమిషన్ని, సైమన్ అధ్యక్షతన ఒక కమిషన్ ఏడుగురు సభ్యులతో బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంటే భారతదేశంలో కొత్త రాష్ట్రాల ఏర్పాటుని పరిశీలించవలసిందిగా ఆ కమిషన్కి ఇచ్చిన అంశాల్లో అది ఒకటి.
కాబట్టి సైమన్ కమిషన్ భారతదేశం వచ్చింది. అయితే ఆ కమిషన్లో ఏడుగురు సభ్యుల్లో ఒక్కరు కూడా భారతీయులు లేకపోవడంతో గాంధీ గారు Congress party Simon go back అని చెప్పి సైమన్ కమిషన్ బహిష్కరణ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. పోతే ఈ కొత్త రాష్ట్రాల ఏర్పాటు కూడా వాళ్ళకి ఇచ్చిన అజెండాలో ఒకటే. ఒరిస్సా వెళ్ళినప్పుడు ఒరిస్సా ప్రజలు, నాయకులు సైమన్ బహిష్కరణని ఉద్యమాన్ని పట్టించుకోకుండా అన్ని విధాల కమిషన్ తోడ్పడ్డారు. ఈ ఉత్కళ నాయకులందరూ కూడా బీహార్ పాట్నా వెళ్ళి ఆ కమిషన్కి స్వాగతం చెప్పి నివేదికలు ఇచ్చారు. పెద్ద ఎత్తున సన్మానాలు అవి చేశారు. వాళ్ళ యొక్క వ్యూ పాయింట్ని ఏంటంటే ప్రజెంట్ చేశారు. అప్పుడు బెంగాల్ రాష్ట్రం నుంచి విడిపడి బీహారు ఒరిస్సా అని ఒక రాష్ట్రంగా పంతొమ్మిది వందల పన్నెండులో బ్రిటిష్ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. తర్వాత వాళ్ళందరూ కూడా ప్రత్యేక ఒరిస్సా రాష్ట్రం, బెంగాల్ నుంచి ఒరిస్సా, మధ్య పరగణాల నుంచి కొంత ప్రాంతాన్ని, సంబల్పూర్ మొదలైన ప్రాంతాలు, మద్రాస్ రాష్ట్రం నుంచి గంజాం కోరాపుటి జిల్లాల్ని తీసి ప్రత్యేక ఒరిస్సా రాష్ట్రం ఒరియా భాష మాట్లాడే వారి కోసం ఏర్పాటు చేయాలని కోరారు. పోతే తర్వాత అయితే మన తెలుగు వాళ్ళు ఎవరు కూడా ఆ సైమన్ కమిషన్ పట్టించుకోలేదు. మన దౌర్భాగ్యం, మళ్ళా మనం కొట్టుకోవటం, మన జాతి ప్రయోజనాలకు వ్యతిరేకంగా పోవటమే మనకు తెలుసు. కాబట్టి గాంధీ గారి నాయకత్వాన్ని పిలుపుని అందుకుని మనం సైమన్ బహిష్కరణ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున చేసాం. ఎక్కడికి వెళ్ళినా సైమన్ కమిషన్ తెలుగు వాళ్ళ నగరాల్లో బెజవాడ, గుంటూరు, నెల్లూరు, చెన్నపట్నం అన్ని చోట్ల పెద్ద ఎత్తున సైమన్ గోబ్యాక్ అని నినాదాలతో దద్దరిల్లిపోయింది. ఎక్కడ వాళ్ళని ఆదరించలేదు. పైగా రాష్ట్రాల ఏర్పాటు కోసం వస్తే వాళ్ళు మన తెలుగు నాయకులు, ఆంధ్ర నాయకులు ఎవరు వాళ్ళకు పిటిషన్ కూడా ఇవ్వలేదు. చూడండి మన హైన్యత, మన నాయకుల అసమర్థత. తర్వాత కాంగ్రెస్ పార్టీని ఎంత భుజాన వేసుకుని మనం మోస్తే స్వతంత్రం వచ్చినాక నలభై ఏడులో యాభై మూడు దాకా ఆరు సంవత్సరాల కాలం పాటు మన తెలుగు వారికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవ్వకుండా నెహ్రూ గవర్నమెంట్ తొక్కిపట్టి ఉంచింది. అది వాళ్ళు చూపించిన కృతజ్ఞత మన పట్ల. అయితే ఒరిస్సా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పిలుపుని పట్టించుకోకుండా ఈ సైమన్ కమిషన్కి పెద్ద ఎత్తున ఆదరణ ఇచ్చారు, సన్మానాలు చేశారు, పెద్ద ఎత్తున విందు భోజనాలు చేశారు. ఒరిస్సాలో అందరూ రాజాసు, మహారాజాసు, పోతే జమీందారులు వీళ్ళు ఉన్నారు. వాళ్ళు పెద్ద ఎత్తున వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేశారన్నమాట.
వారి నాయకులు కొంతమంది రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా వెళ్ళి ఇంగ్లీష్ ప్రభుత్వానికి ప్రత్యేకంగా మహజర్లు సమర్పించారు. పోతే సైమన్ కమిషన్ కూడా వీరి వాదంతో ఇంప్రెస్ అయింది. అయితే మన తెలుగు వాళ్ళు ఎవరూ కూడా ఒక రాష్ట్రం కావాలని వాళ్ళకి పిటిషన్లు ఇవ్వటం జరగలేదు. ఇకపోతే ఈ పరిస్థితుల్లో వాళ్ళు తమ నివేదికనిచ్చారు. ఒక ప్రత్యేక ఒరియా భాష మాట్లాడే వాళ్ళకి ప్రత్యేకంగా ఒరిస్సా రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా వాళ్ళు రికమెండ్ చేశారు. మన తెలుగు వాళ్ళు ఎప్పటి నుంచో మనం కోరుకుంటున్న ఆంధ్ర రాష్ట్రాన్ని వాళ్ళు పట్టించుకోలేదు. ఎందుకంటే మన నాయకులు వాళ్ళు కనీసం కలిసి ఒక పిటిషన్ కూడా పెట్టకపోవడం మన దౌర్భాగ్యం. తర్వాత అల్టిమేట్గా ప్రత్యేక ఒరిస్సా రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు అది చిన్న రాష్ట్రంగా ఉంటుంది కాబట్టి కాంపోజిట్ మెట్రో స్టేట్ నుంచి గంజాము, కోరాపుట్టి జిల్లాలని, కొంతవరకు విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతాన్ని కూడా మద్రాసు రాష్ట్రం నుంచి తీసి నూతనంగా ఏర్పడబోయే ఒరిస్సా రాష్ట్రంలో కలపాలని వాళ్ళు ప్రతిపాదించారు. పోతే వాళ్ళు కమిషన్ నియమిస్తే ఒరిస్సా నాయకులందరూ, జమీందారులు, రాజులు వాళ్ళ విందు భోజనాలు పెట్టి వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ చేయటం జరిగింది. చివరికి వాళ్ళ వాదనకి అనుకూలంగా ఒరిస్సా రాష్ట్రం ఏర్పాటు చేయాలని చెప్పి బ్రిటిష్ గవర్నమెంటు నిర్ణయించి పంతొమ్మిది వందల ముప్పై ఆరు భారత ప్రభుత్వ చట్టంలో దాన్ని నివే దాన్ని ఓకే చేయటం జరిగింది. ఇక్కడ అలా చేసినప్పుడు మిగతా ప్రాంతాలతో పాటు గంజాము, కోరాపుట్టి జిల్లాలను మద్రాసు ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి సపరేట్ చేసి ప్రారంభం కాబోతున్న ఒరిస్సా రాష్ట్రంలో కలిపారు. ఇక్కడ విషయం ఏంటంటే గత రెండు వందల సంవత్సరాల నుంచి ఆ రెండు జిల్లాలు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నాయి. ఆ జిల్లాల్లో కనీసం అరవై శాతం మంది ప్రజలు తెలుగు భాష మాట్లాడేవాళ్ళు, ఒక ఇరవై శాతం దాదాపు ఏంటంటే ట్రైబల్ పాపులేషన్ గిరిజనులు ఉన్నారు. వాళ్ళు తెలుగు మాట్లాడరు, ఒరియా మాట్లాడరు. బహుశా ఒక ఇరవై శాతం ఒరియా భాష మాట్లాడే ప్రజలు ఉన్నారు. కాబట్టి మనకు అప్పుడు బరంపురం కానీ, ఛత్రపూర్ కానీ, కోరాపుట్టి కానీ, జై జైపూర్ కానీ, రాయగఢ్ కానీ ఇవన్నీ తెలుగు ఎయిటీ పర్సెంట్ తెలుగు మాట్లాడే ప్రాంతాలు. బరంపురంలో సినిమా హాల్స్ అన్నీ తెలుగే సినిమాలే వేస్తుండే. ఆ పరిస్థితుల్లో మన వాదనని మనం మన వాదన పట్టి వాదన పట్టించుకోకపోవటం అంటే వాళ్ళ తప్పు లేదు, మనం ఎవరు పిటిషన్ కూడా ఇవ్వలేదు. అది మన ఆంధ్రుల దౌర్భాగ్య నాయకత్వం ఆ రోజుల్లో. కాబట్టి ఒరిస్సాను ఏర్పాటు చేసి ఈ తెలుగు వాళ్ళు మెజార్టీగా ఉన్న గంజాం, కోరాపుట్టి జిల్లాలనే ఒరిస్సా రాష్ట్రంలో కలిపేశారు. అది మనకి ముప్పై ఆరులో ఒరిస్సా నూతన రాష్ట్రం ఏర్పడిన సందర్భంగా.
కనీసం వాళ్ళు ఒక బౌండరీ కమిషన్ ఏర్పాటు చేశారు. వాళ్ళు కూడా ఈ వాదన పట్టించుకోలేదు. కనీసం తెలుగు భాష ఎక్కువగా మాట్లాడుతున్న తాలూకాలని, బరంపురం కానీ, ఛత్రపూర్ కానీ, కోరపుట్టి కానీ, రాయగఢ్ కానీ, ఇట్లాంటి తాలూకాలనన్నా కనీసం మద్రాసు రాష్ట్రంలో ఉంచకుండా ఆ జిల్లా జిల్లాలు మొత్తాన్ని రెండు జిల్లాలని ఒరిస్సా రాష్ట్రంలో కలిపేయటంతో మనకి దారుణమైన అన్యాయం జరిగింది. లక్షలాది మంది తెలుగు ప్రజలు ఒరిస్సా రాష్ట్రంలో బందీలైపోయారు. తర్వాత ఏ రాష్ట్రంలో ఉన్నా ఏముందిలే అనుకోవటానికి వాళ్ళు లింగ్విస్టిక్ మైనారిటీస్, అల్పసంఖ్యాకులుగా మారారు. మన భారత రాజ్యంలో మతపరమైన అల్పసంఖ్యాకులకే కాకుండా భాషాపరమైన అల్పసంఖ్యాకులకు కూడా అనేక రక్షణలు ఇచ్చింది. కానీ మన స్వతంత్ర భారతదేశంలో భాషాపరమైన అల్పసంఖ్యాకుల గురించి ఎవరు పట్టించుకోలే. కాబట్టి ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళకి మొదట్లో అనేక తెలుగు హై స్కూల్స్ ఉండేవి, తెలుగు పిల్లలు తెలుగులోనే చదువుకునేవాళ్ళు, పోతే కాలేజెస్ ఉండేవి. అయితే ఒరిస్సా ప్రభుత్వం ఏర్పడినాక ఇవన్నీ గ్రాడ్యువల్గా తగ్గిపోవటం జరిగింది. ఒరిస్సా ప్రభుత్వం తెలుగు పాఠశాలలు మూసివేస్తే వాటిని ఆదుకోలేదు. కాబట్టి ఆ రకంగా తెలుగు భాష క్షీణించిపోవటం జరిగింది. అక్కడ ఉన్న తెలుగు ప్రజలు విశాఖపట్నం ఇతర ప్రాంతాలకు మైగ్రేట్ అయ్యి వెళ్ళిపోవటం, లేదా ఒరిస్సా భాష యంగర్ జనరేషన్ ఏంటంటే ఒరిస్సా భాష ఒడియా భాష నేర్చుకుని ఒరియా ప్రజల్లో కలిసిపోవటం లాంటివి జరిగిపోయి ఆ రకంగా అక్కడ తెలుగు వాళ్ళకి దారుణమైన అన్యాయం జరిగింది. కనీసం మద్రాసు నుంచి ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం విడిపోయి కొత్త రాష్ట్రం ఏర్పడినాకైనా మన ఆంధ్ర నాయకులు గతంలో అన్యాయం జరిగింది కాబట్టి కోరాపుట్టి, గంజాం జిల్లాల్లో తెలుగు మెజారిటీగా ఉన్న కొన్ని తాలూకాలని ఆంధ్రదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో కలపాలని కూడా కనీసం వీళ్ళు డిమాండ్ కూడా చేయలేదు. కాబట్టి మొదటి నుంచి మన ఆంధ్రులకి ఆరంభ సూరత్వం ఎక్కువ, పైగా మన ప్రయోజనాలని మనం పట్టించుకోము. కాంగ్రెస్ పార్టీ గాంధీ పిలిపించాడని సైమన్ కమిషన్ పెద్ద ఎత్తున మనం చేసాం. ప్రకాశం పంతులు మద్రాసులో జస్ట్ గుండెకి ఎదురుగా గుండెకి ఎదురుగా గుండె నిలిపాడు, ఆంధ్రకేసరిని బిరుదు అని చెప్పుకుంటాం. అయితే కనీసం ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కోసం కనీసం ఒక పిటిషన్ కూడా ఇవ్వని దారుణమైన పరిస్థితుల్లో వీళ్ళంతా మన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇటువంటి అసమర్థ నాయకత్వం మూలంగా ఆంధ్రుల ఆరంభ సూర్యులు అనే పేరు పడిపోయింది. మనం గంజాం, కోరాపుట్టు లాంటి రెండు గొప్ప జిల్లాలు కనీసం అందుట్లో తెలుగు మెజారిటీగా ఉన్న తాలూకాలను కూడా మనం కోల్పోవటం జరిగింది. స్వస్తి.